నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసిన మహా గొప్ప వ్యక్తి, పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకువచ్చి సమాజంలో మహిళలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు రాజకీయ శక్తి అందించిన మహానుభావుడు భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని చిన్నశంకరంపేట స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి అన్నారు. భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి వేడుకలను మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని మెదక్ చేగుంట రహదారిపై స్థానిక బస్టాండ్ వద్ద రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన గొప్ప కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబమని, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇద్దరూ కూడా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారని తెలిపారు. రాజీవ్ గాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, రేవంత్ రెడ్డి ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మోహన్ నాయక్, డిసిఎంఎస్ మాజీ డైరెక్టర్ గోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల ఉపాధ్యక్షులు బందెల సాయిలు, అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు రామచంద్రం, యూత్ కాంగ్రెస్ మండల మాజీ అధ్యక్షులు రాజ్ కుమార్ గౌడ్, బోన్ల రామస్వామి, గజం శేఖర్, ఆకుల వెంకటేశం, ఎర్రి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ప్రభాకర్ అన్న? కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అమర్ హై, అమర్ హై.
సాయిలు ఇటు చూడవా, అందరు ఇవ్వాలి ప్రోగ్రామే అది ఇవ్వాలి, అందరు ఇవ్వాలి.
91 May 24.
Right, okay, మంచిగా వాడు.
కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను,
కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మోహన్.
రాజీవ్ గాంధీ,
మరి 1991 మే 21 నాడు ప్రధానిగా ఉన్న రాజీవ్ గాంధీని కొంతమంది దుర్మార్గులు చంపేయడం జరిగింది. మరి ప్రజల కొరకు ప్రాణ త్యాగాలు చేసే పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీని చంపడం జరిగింది, ఈరోజు రాజీవ్ గాంధీని చంపడం జరిగింది. అయినా ప్రజల కొరకు భయపడకుండా ఆమె కోడలు సోనియా గాంధీ కానీ మరియు మన్మడు రాహుల్ గాంధీ కానీ ఇవాళ కూడా ప్రజల కొరకు ప్రాణాలు భయపడకుండా సైతం ప్రజలలోనే తిరుగుతుర్రు. మరి ప్రధాన మంత్రి అవకాశం వచ్చినా కానీ మరి ప్రజల కొరకు మా అమ్మమ్మ మా నాన్న త్యాగం చేసిర్రు కాబట్టి ఒక సీనియర్ నాయకుడిని మన్మోహన్ సింగ్ను ప్రధాని చేసి మరి ఆయనటి రాజీవ్ గాంధీ ఆశయాలు ఇప్పటికీ కూడా నెరవేరుతుంది. ఇవాళ ఉపాధి హామీ ఎర్ర టెండలు కూడా నిద్రపోకుండా ప్రజలు ఉట్టిగుంటే ఏమొస్తుందని మరి ఉపాధి హామీ పని కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని కోరుతున్నాం. ఖచ్చితంగా ప్రజల కొరకు పోరాడేది కాంగ్రెస్ పార్టీ, ప్రజలను ఆదరించేది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజుల్లో కూడా మరి ప్రజలు గమనిస్తుర్రు. ఖచ్చితంగా రేపు 100% రాహుల్ గాంధీ ప్రధాని అయి ప్రజల ఆశయాలు నెరవేరుస్తారని ఆశిస్తున్నాం. జై రాహుల్.
ప్రాణాలర్పించిన స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారికి శంకరంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున జోహార్లు తెలుపుకుంటూ, ఈరోజు భారతదేశంలో ఒక త్యాగం చేసిన కుటుంబం అంటే ఒక కాంగ్రెస్ కుటుంబం. కాంగ్రెస్ పార్టీలో రాజీవ్ గాంధీ గారి మన గాంధీ కుటుంబం, ఆ గాంధీ కుటుంబం నుంచి వచ్చిన రాజీవ్ గాంధీ గారు గొప్ప పరిపాలన నుంచి ఐటీని పరిచయం చేసి ఈ దేశానికి ఒక దిక్సూచిగా నిలిచిన నేత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. అదే ఆయనని అనుసరించి ఈరోజు భారతదేశానికి ఆయన తనయుడు సోనియమ్మ ఈరోజు తెలంగాణ వాళ్ళ ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వాళ్ళ ఆశీర్వాదంతో ఈ కాంగ్రెస్ పార్టీని అంతకంటే ఎక్కువ మంచి పరిపాలించి సోనియమ్మ గారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరిన్ని విజయాలు సాధిస్తుందని కోరుకుంటూ జై హింద్.
నేడు మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని మరి తను చూపెట్టిన ఆశయ మార్గంలో మరి భారతదేశానికే IT అనేది మరి పరిచయం చేసింది ఆనాడు రాజీవ్ గాంధీ గారు. మరి మారుతి, సుజుకి, హోండా లాంటి పెద్ద పెద్ద కంపెనీలను జపాన్ నుండి తీసుకొచ్చి భారతదేశంలో ఎస్టాబ్లిషన్ చేసి మరి నిరుద్యోగులకు కానీ మరి ఇండస్ట్రీ పరంగా ఈ భారతదేశం అంచెలంచెలుగా ఎదిగేందుకు మరి ఎంతో ప్రోత్సాహం చేశాడు. మరి రాజీవ్ గాంధీ ప్రధానిగా చేసినప్పుడు ఈ దేశం కోసం, ఈ దేశం విడిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడు వేర్పాటువాదాన్ని ఉక్కుపాదంతో అణచివేసి మరి పెరంబూరులో మరి LTT తీవ్రవాదుల హత్యాకాండకు హత్యులయ్యారు. మరి వారి కుటుంబం ఇందిరాగాంధీ కానీ మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఈ దేశ స్వతంత్రంలో మరి ఎనలేని కృషి చేసిన నెహ్రూ గారు కావచ్చు, మరి ఇందిరాగాంధీ గారు కావచ్చు, మరి దేశ అభివృద్ధిలో మరి పంచవార్షిక ప్రణాళికతో ఈ దేశం మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబాన్ని ఈ దేశానికి పూర్తి అంకితమైంది. మరి తప్పకుండా రాజీవ్ గాంధీ గారు చూపెట్టిన మార్గంలో నడుస్తూ యువ మరి అభివృద్ధి కోసం మనం శాయశక్తుల కృషి చేయాలని, మరి తప్పక రాజీవ్ గాంధీ యొక్క సేవను కొనియాడాలని మీ ద్వారా మరి దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, మా జిల్లా ప్రజలకు, మా మండల ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా జై రాజీవ్ గాంధీ, జై జై రాజీవ్ గాంధీ.